అయినా తీసుకుంటారు. ఇంకేం తింటావే? ఏ మాకు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కృష్ణ గారి నాయకత్వం.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు కీసర మండల కేంద్రంలో అత్యంత ఘనంగా నిర్వహించడం శుభసూచకం. ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయి, కానీ వాళ్ళకు చేతగానితనంగా మేము భావిస్తా ఉన్నాము. కాకపోతే ఓ లెజెండరీ లీడర్ తన పాలన దిక్సూచితో తెలంగాణని సువర్ణ మార్గంలో నడిపించే దిశగా ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్రయాణం సాగుతుంది. నేడు వారి జన్మదిన వేడుకల్లో భాగంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాన్ని దర్శించుకొని మూసీ సుందరీకరణ ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రాజెక్ట్ ఒకటి, దాన్ని నిర్వీర్యంగా కొనసాగించుటకు కార్యకర్తలు సమాయత్తమై వారికి చేదోడు వాదోడుగా ఉండి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి కీసర మండల నాయకులు అందరూ తరలి వెళ్లి వారికి సంఘీభావం తెలిపి మూసీ సుందరీకరణ అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ని తెలంగాణ ప్రజలకు అందించడంలో సుఫలమైన రేవంత్ రెడ్డి గారు. అలాగే తెలంగాణ విద్యాశాఖని ప్రతిష్టాత్మకంగా చేపట్టి ప్రతి నియోజకవర్గంలో ఇరవై ఐదు ఎకరాల్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్ని ప్రారంభించిన ఘనత మన ముఖ్యమంత్రి వర్యాన్ని తెలియజేస్తూ, ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మా కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి దయ వల్ల, ఆ లక్ష్మీనరసింహస్వామి దయ వల్ల ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాము. కీసర మండల నాయకత్వం. జై రేవంత్ రెడ్డి.
రెడ్డి గారి జన్మదిన సందర్భంగా కీసర మండల కాంగ్రెస్ కమిటీ తరఫున ఈరోజు కీసరలో ఘనంగా రేవంత్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. మరి మన రాష్ట్రానికి లీడర్ ఆఫ్ the వైస్గా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మరి రాష్ట్రాభివృద్ధికి చేసినటువంటి ఎనలేని సేవలను చూసి ఓర్వలేక ప్రతిపక్ష నాయకులు కేవలం గగ్గోలు పెట్టి ప్రభుత్వాన్ని బదలాం చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు తప్ప సామాన్య ప్రజలకు అందుతున్నటువంటి సేవలను కానీ, సామాన్య ప్రజలకు అందుతున్నటువంటి ప్రతిఫలాలను కానీ మరి వాళ్ళు చూడలేక ఈర్ష్యతోటి చేస్తున్నటువంటి విషయాలను ప్రజలు నమ్మకుండా మన రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు మన పార్టీ తరఫున మనమందరము వారికి నైతికంగా మద్దతు తెలుపుతూ వారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను మన ప్రజలలోకి తీసుకెళ్దాము. అదేవిధంగా ప్రతిష్టాత్మకమైనటువంటి మూసీ ప్రాజెక్టుని ఈరోజు వారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఎక్కడైతే మూసీకి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో అక్కడి నుంచి పాదయాత్ర చేసి ఆ మూసీ యాత్రను ప్రక్షాళన చేసి హైదరాబాద్కు తలమానికమైనటువంటి మూసీ నదిని సుందరీకరణ చేయాలని చేస్తుంటే ఇటు ప్రతిపక్ష బీజేపీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ మరి శాశ్వతంగా రేవంత్ రెడ్డి గారికి పేరు ప్రతిష్టలు వస్తాయని చూసి ప్రజలను తప్పుదోవ పట్టించి ఏదేదో చెరుకులు పలుకులు పలుకుతున్నారు. అవన్నిటిని కూడా తట్టుకొని మన ముఖ్యమంత్రి గారు ఆ ప్రాజెక్టును చేయడా దిశగా ముందుకు వెళ్తున్నారు. వారందరికీ మనం నైతికంగా మద్దతు తెలపాలి పార్టీ పరంగా ఈ విధంగా తెలియజేస్తూ మరి ఒక్కసారి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు కీసర మండల కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తూ వారికి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆయుర ఆరోగ్యాలు, అధికార శక్తి సామర్థ్యాలు ఇచ్చి ఎప్పటికీ ఇదే విధంగా వారికి శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని రామలింగేశ్వర స్వామిని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి ఒక మంచి కార్యక్రమం తీసుకురు. ఆ కార్యక్రమం విజయవంతం చేయాలి. మనమందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తలము ఆయనకు పూర్తి మద్దతు ఇవ్వాలని మనస్ఫూర్తిగా అందరినీ చేతులెత్తి వేడుకుంటున్నా. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి ప్రియతమ నాయకుడు డైనమిక్ హీరో వారి జన్మదిన పురస్కరించుకొని మరి మన కీసర మండల్ ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులు పేరు పేరున అందరూ కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు వాళ్ళ తరపున. అలాగే ఈరోజు ఆయన జన్మదినం పురస్కరించుకొని మరి యాదగిరిగుట్ట దర్శించుకొని మరి మూసీ నదిని ప్రక్షాళన చేయాలన్న ఉద్దేశంతో మన రాష్ట్ర అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, మరి ఆయన ఈ మూసీ నది ఎక్కడెక్కడ ఉందో, మరి ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ మూసీ నదిని మరి ఆయన పర్యవేక్షించి మరి ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో మన ఈరోజు ఆయన జన్మదినం.
మన ప్రియతమ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన జన్మదిన సందర్భంగా ఈడ కీసర గ్రామం, కీసర మండలం ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సెలబ్రేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా పాదయాత్ర చేపట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. మూసీ నది ప్రక్షాళన గురించి ప్రజలు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. మరొకసారి రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. కీసర గ్రామ కమిటీ తరఫున మరియు కీసర మండల కాంగ్రెస్ కమిటీ తరఫున మరి ధన్యవాదాలు. ఈ యొక్క ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని మరియు ఇంకా ముందుకు మంచి మంచి పనులకు శ్రీకారం చుట్టాలని మేము అందరము కోరుకుంటున్నాం.
నేను వస్తాను.
ప్రియతమ నాయకుడు డైనమిక్ లీడర్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ప్రజలను మన్ననలు పొంది వంద సంవత్సరాలు ఆయురారోగ్యాలతో ఉండి ఉన్నత ఇంకా ఉన్నత పదవులు పొందాలని కోరుకుంటున్నాము.